మా ఊరి పొలాల్లో కట్టిన చాలా పురాతనమైన శివాలయం. ఈ గుడి ఎగ్జాక్ట్గా ఎన్ని సంవత్సరాలు అయిందో ఇది ఎవరికి తెలియదు. ఎవరిని అడిగినా సరే మా తాతలు కట్టించారు అనేసి అంటున్నారు. నేను తెలుసుకున్న దాని ప్రకారం అయితే మ్యాక్సిమం 300 సంవత్సరాల క్రితం కట్టించిన గుడి ఇది. ఇదంతా రాయితోటే కట్టారు అప్పుడు. ఇప్పుడు పెయింటింగ్ అంతా వేశారు కానీ పెద్ద చెరువు ఉంటుంది అన్నమాట దీనిపైన. ఆ చెరువు కిందన కట్టారు ఈ గుడి. ఇదంతా రాయని. అలా పాతపడుతున్న కొద్దీ అక్కడ సిమెంట్ పని చేయించారు. చూడండి, ఆ పొలాల్లో ఉండడం ఏంటంటే పెద్దగా ఆ రెండు ఊళ్ళ మధ్య తవ్వలు వచ్చి దీన్ని పెద్దగా పట్టించుకోవడం మానేశారు కొన్ని. చూడండి, నెయ్యి కూడా పెద్దగా యూజ్ చేయకపోవడం వల్ల అంత డస్ట్ పట్టింది బాగా. వాటర్ అయితే ఉంది. ఇక కనిపిస్తున్న స్తంభాలన్నీ రాయితో చేసినవే. పంతులు కూడా ఎవరు ఉంటారు అన్నమాట ఇక్కడ. ఒక జంగమాత్రం ఉంటారు, అతనికే అప్పచెప్పాను మొత్తం, అతనే చూసుకుంటాడు ఆలయం గురించి. ఇదే శివలింగం.
సోమవారం అయితే ప్రతి సోమవారం పక్క పక్క గ్రామాలు ఉన్నాయి కదా, పక్క గ్రామాల నుంచి అందరూ వస్తుంటారు అన్నమాట. చూడండి శివాలయం ఎంత ఉందో. నందీశ్వరుడు. ఎగ్జాక్ట్గా అయితే ఎన్ని సంవత్సరాలు మనకు అంత ఐడియా తెలీదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.